ఎంత చూసినా తనివి తీరని రూపము, ఎంత చూసినా ఎన్నిసార్లు చూసినా ఇంకా ఇంకా చూడాలి అనిపించే రూపము మన వెంకటేశ్వర స్వామి రూపము. ఈ విగ్రహాన్ని చూసారా ఎంత బాగుందో. ఇది ఎక్కడ ఉంది అంటే తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం భువనగిరి పట్టణంలో స్వర్ణగిరి దేవాలయంలో ఉంది. ఈ దేవాలయంలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. స్వర్ణగిరి దేవాలయానికి రోజు రోజుకి భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. ఇప్పుడు మీరు చూసింది ఫంక్షన్ హాల్లో ఉన్న విగ్రహమే. అసలు విగ్రహం అనేది మీకు ముందు ముందు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వీడియో ఎంట్రన్స్. ఈ స్వర్ణగిరి ఆలయం ప్రత్యేకతలు ఏంటి అంటే మానేపల్లి కుటుంబకులు ఈ ఈ ఆలయం అనేది నిర్మించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టిన ఈ ఆలయ నిర్మాణం రెండు వేల ఇరవై నాలుగు నాటికి పూర్తయింది. ఆలయం నిర్మించేటప్పుడు సిమెంట్ అసలు ఎక్కడ ఉపయోగించకుండా దానికి బదులుగా రాతి చెక్కడం మరియు ఇంటర్లాకింగ్ యొక్క పురాణ పురాతన పద్ధతిలో నిర్మించారు. స్వర్ణగిరి ఆలయం భువనగిరిలో ఉంది. ఇది హైదరాబాద్ సిటీ సెంటర్ నుండి సుమారు ఒక యాభై కిలోమీటర్లు వరకు ఉంటుంది. ఇక్కడికి మీరు బస్సులో వెళ్ళొచ్చు. మీరు ఉప్పల్ చౌరస్తాకు వచ్చారంటే ఉప్పల్ నుంచి ప్రతి ఐదు నిమిషాలకి ఒక బస్సు ఉంటుంది. కేవలం ఉప్పల్ నుంచి మీరు ఒక గంటలోపే ఆ ఆలయానికి మీరు చేరుకోవచ్చు. అలాగే మీరు దీంతో పాటు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఒకే రోజు దర్శనం చేసుకోవచ్చు. ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ద్రావిడ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం పల్లవ, విజయనగర, చోళ మరియు చాళుక్యుల వంటి అనేక చరిత్రక భారతీయ నిర్మాణ శైలులను, అంటే వాళ్ళు కట్టిన డిజైను ఆ ఆ టెక్నిక్ తెలుసుకుని ఆ టైపులో ఇది కూడా. ఇందులో నాలుగు గంభీరమైన రాజగోపురాలు మీరు ఆల్రెడీ చూశారు. అట్లాంటివి కట్టి మండపాలు, పెద్ద పెద్ద మండపాలు, పెద్ద పెద్ద మందిరాలు ఇవన్నీ కూడా ఇందులో నిర్మించడం జరిగింది. ఇంకా ఈ ఆలయంలో మెయిన్ వెంకటేశ్వర స్వామి విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. వెంకటేశ్వర స్వామి విగ్రహం రూపము సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని నల్ల గ్రానైట్తో చెక్కబడింది మరియు బంగారం అండ్ వెండి ఆభరణాలతో అలంకరించబడి ఈ ఉంటుంది. అది ఎంత చూసినా మనకు తనివి తీరదు. అలాగే ఈ ఆలయంలో మరొక గొప్ప వింత ఏంటంటే నలభై అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వామి హనుమంతుడి విగ్రహం ఉంటుంది. ఆ హనుమంతుడి విగ్రహం కూడా ఒక చిన్న పిల్లోడు చిలిపి పనులు చేస్తూ నుంచొని ఫోజులు పెడతారు కదండి, అలాగా చాలా బాగా చాలా అందంగా తీర్చిదిద్దడం అనేది జరిగింది. అలాగే వెంకటేశ్వర స్వామి భార్యలు శ్రీదేవి మరియు భూదేవి విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇంక ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణలు ఏంటంటే ఐదు అంతస్తుల విమాన గోపురం. ఇది అభయారణ్యంపై ఉంది. మరొక ముఖ్యమైన లక్షణం కాంస గంట, అంటే పెద్ద గంట ఉంటుందండి. ఇది ఒకటిన్నర టన్నుల బరువు మరియు భారతదేశంలోనే రెండవ అతిపెద్ద గంట అండి. ఈ గంట మీరు ముందు ఈ వీడియోలో చూడబోతున్నారు.
సో లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ ఆలయం చూసి తరించాలండి. మీరు అక్కడికి వెళ్ళారంటే తిరుపతి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారో అదే ఫీలింగ్ వస్తుంది. చాలా ప్రశాంతంగా, చాలా పరిశుభ్రంగా, చాలా చూడముచ్చటగా ఉంటుంది. సో రోజు రోజుకి ఈ ఆలయంకి అయితే భక్తులు అయితే పోటెత్తుతున్నారు. ఈ ఆలయం మనకి ఎంట్రన్స్ కూడా పెద్దగా దర్శనం టికెట్లు కూడా ఏమీ లేవు, ఫ్రీ దర్శనం ఉంది. లేదు కొంచెం త్వరగా దర్శనం కావాలి అనుకుంటే మనం కేవలం యాభై రూపాయలు చెల్లించి మనం త్వరగా కూడా దర్శనం చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ లోపే మనకు దర్శనం అయిపోతుంది. అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడం కోసం చిన్న చిన్న పార్కులు, మనం సేద తీరడం కోసం క్యాంటీను, ఇవన్నీ కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలిఫెంట్, కౌస్ ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి అట్రాక్షన్ కోసము. ఇంకా ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ కోనేరు గురించి అండి. ఈ కోనేరు అయితే నభూతో నా భవిష్యత్ అన్నాం కదా, అంత బాగా చేయడం జరిగింది. ఈ కోనేరులో విష్ణుమూర్తి వారు సేవ తీరుతూ ఉంటారు, సేద తీరుతూ ఉంటారు. సో ఆ కోనేరు వాటర్ కూడా మీరు చూస్తుంటే ఎంత నీట్గా ఉంటే అంత నీట్గా ఉంటాయి. సో అలాగే ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి కాకుండా లక్ష్మీనరసింహస్వామి, వినాయకుడు, రాముడు, కృష్ణుడు, అదే మనకి పంచావతారాలు అంటాం కదా, పంచావతారాలు కూడా మనం స్టెప్స్ మెట్లు ఎక్కుతూ ఉంటే మనకి అవి దర్శనం చేసుకుంటూ మనం మెట్లు ఎక్కిన అలసట కూడా తెలియకుండా హ్యాపీగా మనం పైకి వెళ్ళిపోతాము. సో మీరు చూసారో లేదో నాకు తెలియదు, చూసిన వాళ్ళు చూస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పటికీ చాలాసార్లు చూసాను, ఇక ముందు ఇక ముందు కూడా చూస్తాను. ఎందుకంటే నాకు ఇక్కడ నుంచి చాలా దగ్గర, జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాను. సో ఎప్పుడు కొంచెం ఇరిటేటింగ్ ఉన్నా ప్రశాంతత కావాలనుకున్నా ఈ ఆలయం ఖచ్చితంగా దర్శించుకుంటాను. సో మీరు కూడా ఈ ఆలయం ఒకసారైనా దర్శించుకోండి. శుభం భూయా. ఉంటానండి, తెలుసు కదా నా పేరు king Sathish. అది మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాబాయ్. గోవిందా గోవింద గోవిందా గోవింద.